Hello everyone, welcome back to my channel VARSHA IDEAS & VLOGS. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం దేనికి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? పదండి. అయితే ఇంకా నా వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి, మీ ఇంట్లో ఆడపడుచు అనుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మంచి మంచి కంటెంట్స్ అయితే పెడుతూ ఉంటాను. Devotional and vlogs and cooking and travelling videos and shorts కూడా పెడుతూ ఉంటాను. నాకు కొంచెం ఆదరిస్తారని అనుకుంటున్నాను. మరి ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మన ఇంట్లో పాడైపోయిన దేవుడి పటాలు ఉంటాయి కదా, అవి ఏం చేయాలనేది ఇప్పుడు చెప్తున్నానండి. మీరు వినండి, నేను చెప్తూ ఉంటాను, ఓకేనా? మనం నిత్యం ఎంతో భక్తిగా పూజ చేసే పటాలు లేదా విగ్రహాలు విరిగిపోయాయని, పాడైపోయిందని రోడ్డు పక్కన చెత్తలో పడేయటం తప్పు. అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాగితం పటాలైతే అవి పాడైపోయినప్పుడు వాటిని ఎవరు తొక్కని చోట వేయాలి. దేవుళ్ళ చిత్రాల్లో గాజు ముక్కలు ఉంటే ముందుగా తొలగించాలి. శిలా విగ్రహాలు లేదా మట్టి విగ్రహాలు పాడైతే వాటిని భూమిలో తవ్వి పాతి పెట్టాలి లేదా నదుల్లో, సముద్రాల్లో కలపాలి. ఎవరు అపవిత్రం చేయని పవిత్ర చెట్లు మొదట్లో ఉండొచ్చు. పంట పొలాల్లో వేసి వాటిని దున్నేస్తే ఆ పొలం సస్యశ్యామలం అవుతుందని, మంచి పంట వస్తుందని మన పూర్వీకులు చెప్తున్నారు. రామనామం మహిమ. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనే వరాననే. శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణం ఫలితం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహత్తరమైనది రామనామం. శ్రీరామనామం సర్వపాపహరణం. క్రమశిక్షణను మెరుగుపరిచే 12 అలవాట్లు, మరి అవి ఏంటో తెలుసుకుందామా? ఒకటవ పాయింట్, ప్రతిరోజు ఒకే సమయానికి లేవండి. రెండవ పాయింట్, కష్టమైన పనులను ఉదయాన్నే మొదట పూర్తి చేయండి. ధ్యానం చేయండి. నాలుగవ పాయింట్, ప్రతిరోజు వ్యాయామం చేయండి. ఐదవ పాయింట్, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఆరవ పాయింట్, అందరి పట్ల కృతజ్ఞత భావంతో కలిగి ఉండండి.
ఏడవ పాయింట్, పాత అలవాట్లను కొత్త వాటితో భర్తీ చేయండి. ఎనిమిదవ పాయింట్, అసభ్యమైన విషయాలకు దూరంగా ఉండండి. తొమ్మిదవ పాయింట్, చల్లని నీటితో స్నానం చేయండి. 10వ పాయింట్, సమయానికి నిద్రపోండి. 11వ పాయింట్, నిద్రకు ముందు మొబైల్ స్క్రీన్ వాడకండి. 12వ పాయింట్, పని చేసేటప్పుడు ఫోనును వేరే గదిలో పెట్టండి. ఇవన్నీ కూడా క్రమశిక్షణను మెరుగుపరిచే అలవాట్లు అన్నమాట. మీరు కూడా అలవాటు చేసుకుంటారని అనుకుంటున్నాను. సూర్యరశ్మి వల్ల కలిగే అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు. విటమిన్ డి ఉత్పత్తిని పెంచుతుంది. ఎముకల బలాన్ని పెంచుతుంది. సూర్యకాంతి మనసుకు ఉల్లాసాన్నిస్తుంది. నిద్రను మెరుగుపరుస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. రక్త ప్రసరణ చక్కగా జరుగుతుంది. కొవ్వు కరుగుతుంది. మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది. చర్మ వ్యాధులు తగ్గుతాయి. క్యాన్సర్ వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. ధ్యానం యోగాభ్యాసానికి శక్తినిస్తుంది. ప్రతిరోజు కనీసం 15-20 నిమిషాలు సూర్యకాంతిలో గడపటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. జీవితకాలాన్ని పెంచుతుంది. ఇప్పుడు మనం ధ్యానం గురించి తెలుసుకుందాం. ధ్యానం గురించి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. రోజుకో యాపిల్ తింటే వైద్యుని అవసరమే లేదు. ప్రతిరోజు ధ్యానం చేస్తే రోగమే దరిచేరదు. జీవితం అంటేనే అంతులేని పోరాటం. ఎన్ని సమస్యలు ఎదురైనా వాటి నుండి విముక్తి పొందేందుకు ప్రయత్నించాలి. అది ధ్యానంతోనే సాధిస్తాం. ధ్యానం ఏకాగ్రతను, ప్రశాంతతను ఇస్తుంది. ధ్యానం వల్ల ఆచితూచి మాట్లాడటం అలవడుతుంది. స్నేహం, ప్రేమ, కరుణ పెంపొందిస్తాయి. నిద్రాణంగా ఉన్న శక్తి సామర్థ్యాలు వెలికి వస్తాయి. శత్రువుని కూడా మిత్రునిగా మార్చుకోగల శక్తి ధ్యానం ద్వారానే సిద్ధిస్తుంది.
ధ్యానం ద్వారా ఆరోగ్యం, ధైర్యం, దూరదృష్టి, తెలివితేటలు, సామర్థ్యం ఈ లక్షణాలన్నీ అలవడతాయి. ఇవన్నీ విజయానికి దగ్గర చేరుస్తాయి. ఇప్పుడు వర్షాకాలం కదా, డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎలా డ్రైవ్ చేయాలనే దానిపై ఒక చిన్న మాట చెప్పుకుందాం. తర్వాత ఇంకా వీడియో ముగిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. రోడ్లు జారుడుగా ఉంటాయి, వేగం తగ్గించండి. కారులో వెళ్ళే వాళ్ళు, అలాగే స్కూటీలో వెళ్ళే వాళ్ళు, ఇతర ఇతర వాహనాలు వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. వర్షాకాలం అవి తడి రోడ్డుగా ఉంటాయి కదండి, అవి జారుతాయి. అదే కాకుండా ఇతర వాహనాలు కూడా మీద వచ్చి పడే అవకాశం ఉంది కాబట్టి వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ అయితే చేయాలండి. ఇంకా నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. కారు అద్దాలను ముందుగానే క్లీన్ చేసుకోవాలండి. ఎందుకు కదండి, మీరు ఎప్పుడైనా బయటకు వెళ్తున్నప్పుడు కారు అద్దాలు కానీ అలాగే స్కూటీ అద్దాలు కానీ ఒక క్లాత్తో తుడుచుకుని వెళ్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. వెనక వచ్చే వాహనాలు కానీ ఏవైనా వచ్చి ఉంటే మనకి ఆ అద్దంలో కనిపిస్తుంది. కంపల్సరీగా మనం బయటకు వెళ్ళినప్పుడు కొంచెం బండిని కానీ స్కూటర్ని కానీ అలాగే ఇతర ఏ వాహనాలైనా కానీ తుడుచుకుని వెళ్తాం మంచిదండి. వర్షాకాలం అనే కాదు, అన్ని కాలాలు కూడా జాగ్రత్తగా ఉండాలండి. నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. అద్దాలను చెమ్మకు ఏసీ డిఫ్గర్ ఆప్షన్ వాడండి. నెక్స్ట్ పాయింట్, టైర్లో గాలి ఒత్తిడి సరి చూడండి. అంటే రెండు టైర్లు సగం సగం ఉన్నా పర్లేదండి, ఎక్కువగా ఉన్నా భయమే. అవి కూడా ఒక్కొక్కసారి పేలే అవకాశం ఉంటుంది అనమాట. టైర్లు కూడా సమంగా ఉన్నాయో లేదో చూసుకోవాలన్నమాట. అది దాని గురించి చెప్తున్నాను. నెక్స్ట్ అండి, అధికంగా లేదా తగ్గితే ప్రమాదం. అదే అండి, ప్రమాదాలు ముంచుకు వస్తాయి. ఎప్పుడన్నా ఉంటే అధికంగా ఉన్న భయమే, తక్కువగా ఉన్న భయమే. ఎక్కువగా ఉంటే పేలిపోయే అవకాశాలు ఉన్నాయండి. తక్కువగా ఉండంటే మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. నెక్స్ట్, అవసరం ఉంటేనే ప్రయాణించండి, లేకపోతే వాయిదా వేయటం ఉత్తమం అండి. వర్షాకాలంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే ముఖ్యంగా వెళ్ళాలంటేనే వెళ్ళాలి, లేదంటే ప్రయాణం చేయకపోవటం మంచిదని చెప్తున్నాను అనమాట. మీ భద్రత మీ చేతుల్లోనే ఉంటుంది. అవసరానికి నీ దగ్గర అగ్గిపెట్టి తీసుకుని ఏం చేయాలో కాలితే నువ్వే అగ్గిపెట్టి ఇవ్వటం వల్లనే కాలిందనే ప్రపంచంలో బతుకుతున్నాం మనం. అంతేగా అంతేగా. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Motivational and devotional and కేర్ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇవన్నీ మానవ సమాజంలో బతికే ప్రతి మానవుడికి ఉపయోగపడే కాన్సెప్ట్ మాట అండి. మీకు ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను, చూడండి పూర్తిగా. Thank you for watching my channel అండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంక ఉంటాను, బాయ్.